మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. అక్టోబర్ నెల 31వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనమును చేయుచున్నాడు. రోమా 8వ అధ్యాయము 26, 27 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రార్థనలోని అతి నిగూఢమైన రహస్యమిది. మానవ భాషలో చెప్పలేని దైవ సంబంధమైన ఏర్పాటు. మన వేదాంత విద్య దీనిని వివరించలేదు. అయితే ఈ విషయం అర్థం కాకపోయినా అతి సామాన్యమైన విశ్వాసానికి కూడా ఈ విషయం అనుభవమే. మనకు అర్థం కాని భారాలెన్నో మన హృదయంపై మోస్తూ ఉన్నాం. మన మనస్సు ఎన్నెన్నో అస్పష్టమైన నివేదనలను దేవుని ఎదుట ఉంచాలని ఉవ్విళ్ళూరుతున్నది. అయితే ఇవన్నీ పరమసింహాసనం నుండి వచ్చిన ప్రతిధ్వనులే, దేవుని హృదయంలో నుండి వెలువడిన గుసగుసలే. సాధారణంగా మన హృదయంలో పాట కంటే మూలిగే ఎక్కువ ధ్వనిస్తూ ఉంటుంది. అయితే ఈ భారం ధన్యకరమైనది. ఈ భారం క్రింద ఆనందగానాలు, భాష కందని ఉత్సాహగానాలు ఉన్నాయి. ఇది ఉచ్చరింపశక్యం కాని మూలుగు. దీనిని మనకై మనం పలకలేం. కొన్నిసార్లు మన అంతరంగంలో దేవుడే ప్రార్థిస్తున్నాడన్న ఒక భావం తప్ప మరేది అనుభవంలోకి రాదు. ఆయనకే అర్థమయ్యే ఒక అవసరం కోసం ఆయన మనలో ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ఇందువల్ల మన హృదయ సంపూర్ణతను, మన ఆత్మ భారాన్ని, మనలను వేధించే వేదనను ఆయన సన్నిధిలో ఒలకబొయ్యాలి. ఆయన వింటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు, స్వీకరిస్తున్నాడు. మన ప్రార్థనలో ఏదైనా సరికానిది కానీ అడగకూడనిది కానీ ఉంటే దాన్ని వేరు చేసి మిగిలిన దాన్ని ప్రధాన యాజకుని హోమంతో పాటు మహోన్నతుని సింహాసనం చెంతకు పంపిస్తున్నాడు. మన ప్రార్థన ఆయన నామం పేరట అంగీకరించబడుతుంది.
అస్తమానము దేవునితో మాట్లాడడము, ఆయన మాటలు వినడము కూడా అవసరం లేదు. ఆయనతో సహవాసం కలిగి ఉండనవసరం లేదు. ఊహల కందని ఒక తీయని సహవాసమేదో ఎప్పుడూ దేవుణ్ణి మన హృదయంతో ఐక్యం చేస్తూనే ఉంటుంది. తల్లి ప్రక్కన ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడనుకోండి, తల్లి గాని పిల్లవాడు గాని మాట్లాడుకోకపోయినా వాళ్ళ మధ్య ఒక బంధం ఉంటుంది. పిల్లవాడు తన ఆటలో తానుంటాడు, తల్లి తన పని తాను చేసుకుంటూ పోతుంది. అయితే ఇద్దరి మధ్య సహవాసం తెగిపోదు. తన తల్లి తనతో ఉన్నదని పిల్లవాడికి తెలుసు, పిల్లవాడు క్షేమంగా ఉన్నాడని తల్లికి తెలుసు. అలాగే విశ్వాసి దేవుడు గంటల తరబడి తమ మౌన సహవాసంలో ఉంటారు. విశ్వాసి తన పనుల్లో నిమగ్నమై ఉంటాడు. అయినప్పటికీ తాను చేస్తున్న ప్రతి చిన్న పనిలోనూ దేవుని హస్తం తోడుగా ఉన్నదన్న ఆత్మజ్ఞానం అతనికి ఉంటుంది. దేవుని సమ్మతి, ఆయన ఆశీర్వాదం తనతో ఉన్నాయని అతనికి తెలుసు. అయితే చెప్పశక్యం కాని భారాలు, బాధలు వచ్చిపడినప్పుడు, అర్థం చేసుకోలేని సమస్యలు ఆవహించినప్పుడు నేరుగా దేవుని ఒడిలో వాలిపోగలగడం, మన దుఃఖాన్ని ఆయన ఎదుట వెళ్ళబుచ్చడం ఎంత ధన్యకరం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి, జీవంగల దేవా, మా పక్షాన విజ్ఞాపన చేస్తున్న దేవా నీకు స్తోత్రమయ్యా. మా ప్రార్థనలు స్వీకరిస్తున్న దేవా నీ కొందనములు స్తోత్రములయ్యా. మా ప్రార్థనలు ఆలకిస్తున్న దేవా నీ కొందనములు స్తోత్రములయ్యా. మా ప్రార్థనలో తప్పులు కానీ, అడగకూడదని కానీ, సరికానిది కానీ ఉంటే అవి వాటిని తొలగించి అయా శ్రేష్టమైన ప్రార్థనని తండ్రి సన్నిధికి పంపుతున్న పరిశుద్ధాత్ముడా నీ కొందనములు స్తోత్రం చెల్లించుకుంటూ, ఎడారిలో సెలయేర్ల ద్వారా ఇప్పటివరకు అనేకుల్ని ప్రభా నువ్వు బలపరుస్తున్నావయ్యా, వందనాలయ్యా. పలకరిస్తున్నందుకు వందనాలయ్యా. ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. మరింతగా తండ్రి దేవా నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యని, శోధనని, ఇరుకుని ఇబ్బంది నుంచి తొలగించమని వేడుకొంచున్నాం ప్రభువా. అంతేకాకుండా తండ్రి ఈ అక్టోబర్ మాసం మొత్తం కూడా నువ్వు కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అలాగున ప్రభు నవంబర్ మాసం కోసం సిద్ధపరచమని వేడుకొంచున్నాం ప్రభు. అక్టోబర్ మాసంలో ప్రభు ప్రారంభం నుంచి 31వ తేదీ వరకు నీ కృప, కాపుదల, భద్రత మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. నవంబర్ మాసం కూడా ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదకారణంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ యొక్క రాబోయే నవంబర్ మాసంలో ప్రభా నీ బిడ్డలు తలపెట్టిన ప్రతి ఒక్క కార్యాన్ని నీవే సఫలపరచమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగూ నీకు మరింతగా హత్తుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అలాగ వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ఈరోజు దేవుని వాగ్దానము, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ప్రవక్త అయిన జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనము.